అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమో నారాయణ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. ఆగస్టులో శని సూర్యుడితో ప్రమాదకరమైన యోగాన్ని, అలాగే శుభకరమైన మరొక యోగాన్ని ఏర్పరుస్తారు. ఈ యోగ ప్రభావం వల్ల కొన్ని రాసులవారు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు. ఆగస్టులో ఏ రాసులవారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకుందాం. గ్రహాల సంచారం రాసుల పరంగా ఆగస్ట్ నెల చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. అనేక పెద్ద గ్రహాలు ఆగస్ట్ నెలలో రాసులను మార్చుకుంటూ శుభ, అశుభ యోగాలని సృష్టిస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి రెండు యోగాలు. సూర్యుడు, శని కలిసి ఒక శుభ యోగం, మరొక అశుభ యోగాన్ని ఇస్తున్నారు. ప్రస్తుతం సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. సూర్యుడు, శని కర్కాటక రాశి ఆరు, ఎనిమిదో ఇంట్లో ఉన్నారు. దీనివల్ల అశుభకరమైన షడష్టక యోగం ఏర్పడింది. దీని ప్రభావం ఆగస్టు పదిహేను వరకు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఇది ప్రమాదకరమైనది. సూర్యుడు ఆగస్టు పదహారు నుంచి సింహరాశిలో సంచరిస్తాడు. అప్పుడు ఏడో ఇంట్లో సూర్యుడు, శని ముఖాముఖిగా ఉంటాయి. ఈ సమయంలో శుభకరమైన సంసప్తక యోగం ఏర్పడబోతుంది. వీటితో పాటు ఆగస్టు గ్రహాల సంచార ప్రభావం కూడా ఉంటుంది. ఆగస్టు ఐదు నుంచి బుధుడు సింహరాశిలో తిరోగమన దశలో సంచరిస్తాడు. ఆగస్ట్ ఇరవై ఆరు న కుజుడు మిథున రాశిలో సంచరిస్తాడు. ఆగస్ట్ ఇరవై ఎనిమిది న కర్కాటక రాశిలో బుధుడు ప్రత్యక్షంగా ఉంటాడు. ఆగస్టు ఇరవై నాలుగు న శుక్రుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో ఆగస్టు నెలలో కొన్ని రాసులవారిపై గ్రహాల గమనం అశుభ ప్రభావాలను చూపుతుంది. ఆగస్టులో ఏ రాసులవారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి ఆగస్ట్ నెల బాధాకరంగా ఉంటుంది. ఈ నెల మీరు ప్రయాణాలకు దూరంగా ఉండాలి. లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. డబ్బుకు సంబంధించిన విషయాలలో చాలా జాగ్రత్త అవసరం. ఆర్థికంగా నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవాలి. కన్యారాశి. కన్యారాశి వారికి ఆగస్టు మాసం ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. మితిమీరిన ఖర్చుల వల్ల మనస్సు కలత చెందుతుంది. మానసిక ఒత్తిడి ఉండవచ్చు. ఉద్యోగులకు కార్యాలయంలో చిక్కులు ఏర్పడతాయి. ఈ నెలలో రుణాలు ఇవ్వడం మానుకోండి, లేకపోతే డబ్బు నిలిచిపోవచ్చు. మకర రాశి. మకర రాశి వారికి ఆగస్ట్ నెల ఎటువంటి విశేష ఫలితాలను ఇవ్వదు. నెల రోజులపాటు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవచ్చు.
కార్యాలయంలో పనిభారం ఉంటుంది. ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీనరాశి. మీనరాశివారు ఆగస్టులో అనేక సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. ఈ సమయంలో మీరు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవచ్చు. మీరు కార్యాలయంలో రాజకీయాల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయి. శత్రువులు మీపై ఆధిపత్యం చెలాయిస్తారు. పనిలో నిరాశ ఉండవచ్చు. ఆర్థికంగా నష్టపోయే సూచనలు కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.